హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాను రామ్నగరు. దేనికి అంటే అదేంటి వడ్లు ఉంటాయి కదా, స్వామివారికి స్వామివారి కళ్యాణానికి తలంబ్రాల కోసము ఎవరైతే ఒలిచి ఇస్తారో వడ్లని అట్లా అత్తమ్మ ఒలుస్తుందన్నమాట ఇవాళ. సో మా హనుమాన్ టెంపుల్కి వచ్చాయంట ప్యాక్స్. ఒక్కొక్క ప్యాక్ మీకు వెళ్ళిన తర్వాత ప్యాక్ చూపిస్తాను నేను. ఆ ప్యాక్ అత్తమ్మ ఒక ప్యాక్ తీసుకున్నారనమాట. సో ఇరవయో తారీఖు వరకు అట్లా ఆ టెంపుల్లో సబ్మిట్ చేయాలట. సో అత్తమ్మ ఒలుస్తుందనమాట. అది ఒలవడం కూడా పెద్ద అదృష్టమే. సో అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. అట్లే అత్తమ్మతోని కాసేపు చిట్ చాట్ అనమాట. ఓకే అండి.
సో ఇప్పుడే వచ్చాండి రామ్నగర్కి. రామ్నగర్కి వచ్చిన తర్వాత యాక్చువల్లీ ఇది లాస్ట్ తీసిన వీడియో అనమాట. మా మేఘన అనమాట, మా మరిది బిడ్డ, అది కూడా తీయడానికి ట్రై చేసింది అనమాట. ఇది గోర్లు ఉంటేనే సాధ్యమండి తీయడము. నాకైతే మొత్తం గోర్లే పెరగవు, ఎందుకు అర్థం కాదు. కానీ మా అత్తమ్మ మంచిగానే తీసింది, ఒక ముప్పావు వంతు తీసిందనమాట. గోర్లు ఉన్న వాళ్ళకి టకా టకా అయిపోతుంది. యాక్చువల్ చెప్పడం మర్చిపోయావి, శ్రీరాముల వారి తలంబ్రాల బియ్యం అనమాట. ఇవి అయోధ్యకి వెళ్తున్నాయి అనమాట. సో ట్వంటీ ఫస్ట్ నాడు ఎవరు వెళ్తారంట, two families from Karimnagar. So వాళ్ళకి ఇచ్చి పంపిద్దామన్న ఉద్దేశంతో టెంపుల్ యాజమాన్యం వాళ్ళు ఇలా మా రామ్నగర్లో అందరికీ అందజేశారనమాట తీయడానికి. సో ఇవి ప్యాక్ అనమాట, కోటి తలంబ్రా కోటి తలంబ్రాల దీక్ష అనమాట. ఇవన్నీ ఈ వడ్లను ఒలిచి టెంపుల్లో సబ్మిట్ చేయడము. సో దీనికి కూడా నియమనిష్టలు ఉంటాయా అంటే ఉంటాయి అనే చెప్పొచ్చు. ఎందుకంటే నియమనిష్టలు ఏం లేదండి. పొద్దున్న స్నానం చేసి ఒక half an hour one hour మనతో ఎంత వీలైతే అంత తీసుకొని, ఇదేంటంటే ఒక పూజ చేసినట్టే కదండి, స్వామివారికి చెంతకి వెళ్తాయి కాబట్టి దాన్ని మనం కొంచెం నిష్టతోనే తీయాలన్నమాట. ఇదిగోండి మా అత్తమ్మ ఒక చిన్న క్రాఫ్ట్ చేసిందనమాట. మా ఇంట్లో ఒక చిన్న బొమ్మల కొలువులానే ఉంటుంది. ఇవి ఐస్ క్రీమ్ బౌల్స్ అనమాట. సో ఐస్ క్రీమ్ బౌల్స్ని ఇలా పెయింట్ వేసి పెట్టింది. మీరు సడన్గా అది చూసి ఇది చూసి ఐరన్ల కుండలు అట్లా అనిపించి అనుకున్నారు. భలే ఉన్నాయి కదా, ఐరన్ల కుండలానే అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. మా అత్తమ్మ చేసిందనమాట. తను ఊరికే ఉండదనమాట, ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అనమాట నేను చెప్పేది. ఇదిగోండి ఒక పిచ్చి బొమ్మను ఇంత మంచిగా రెడీ చేసింది మా అత్తమ్మ. అవి పిల్ల పిల్లల చిన్నప్పటి బొమ్మలు అనమాట. వాటికి లంగాలు కుట్టడం ఇది దారుణం అండి. ఒక వేస్ట్ పేపర్లు ఉంటాయి కదా, ఆ వేస్ట్ పేపర్లతోనే ఒక ఇల్లు కట్టిందనమాట మా అత్తమ్మ. ఆ ఇంటి చుట్టూ ఇక నాలుగు పిల్లర్లు, వాటికి ఒక పువ్వు భలే చేసింది కదా. మా అత్తమ్మకు మస్తు టాలెంట్ ఉందండి, మస్తు చేస్తుంది. ఇంట్లో ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇదేంటంటే ఇన్వర్టరు, ఇన్వర్టర్ మీద స్పేస్ని మా అత్తమ్మ ఇట్లా యూజ్ చేసుకున్నది అన్నట్టు. పైన కృష్ణుడు, ఆవు, దూడ, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. తను ఏంటంటే ఊరికే ఉండదన్నమాట, ఏదో ఒకటి చేస్తానే ఉంటుందన్నమాట. సో ఇవి వడ్లు, ఇవి వడ్లు ఇప్పుడు అత్తమ్మ ఒలిచేటి అనమాట. ఇవి ఒలుస్తున్నారు ప్రస్తుతానికి. అవి ఏంటంటే తీసినాయి అనమాట. ఇదిగోండి ఆ మాత్రం తీసిందనమాట. ఇప్పుడు మీకు చూపించిన ప్యాక్లో ఇంకా ఇంకో కొన్ని ఆ పక్కన ఒక పాట్ ఉంటుంది, ఆ పాట్లో పోసి పెట్టింది.
సో ఇవాళ రాములవారు వచ్చానండి. అత్తమ్మ ఏంటి దాన్ని వడ్లు వడ్లు ఒలుస్తున్నారు రాముల వారి కళ్యాణం కోసం అయోధ్యకు పంపించడానికి. చెప్పండి అత్తమ్మ, చాలా రోజుల తర్వాత మీ దర్శనం.
హాయ్, నమస్కారం అండి. అయోధ్యకు ఇరవై ఒకటి నాడు ఇక్కడ నుంచి కరీంనగర్ నుంచి రెండు జంటలు వెళ్తాయట. అందరికీ ఇచ్చిండ్రు. నేను ఒక ప్యాకెట్ తీసుకున్నా, ఇస్తా అని. పావైనాయి, ముప్పావు అయిపోయినాయి, ఇక పావు ఉన్నాయి. ఇరవై తారీఖు వరకు గుళ్ళు అప్ప చెప్పాలి ఇవి.
ఏ గుళ్ళో? మన హనుమాన్ టెంపుల్లోనా?
మన అవి ఏ ఎవరికి దగ్గర ఉంటే వాళ్ళకి ఇచ్చిండ్రు అన్నట్టు, ఏ గుడి వాళ్ళు వాళ్ళు. మనకు ఇది దగ్గర కనుక వీళ్ళు
ఇప్పుడు ఈ వడ్లు అయోధ్య నుంచి వచ్చినాయి అవి? అంటే మన ఇక్కడ ఇక్కడ ఎవరన్నా?
అంటే ఇక్కడ ఒక రైతు పండిస్తాడు అన్నట్టు, ఆయన తలవాళ్ళ కోసమే పండిస్తాడట.
అవునా?
ఎక్కడికి అయోధ్యకు, మన ఎక్కడ కళ్యాణమైనా అక్కడికి. తర్వాత భద్ర భద్రాచలం భద్రాచలం కూడా పంపుతారు.
ఓకే.
భద్రాచలం అయితే చాలామంది ఎత్తారు. గుంటూరులో ఒక రైతు ఎత్తాడు అన్నట్టు ఇవి. ఆ రైతు వీటి కోసమే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని జపం చేసుకుంటేనే ఆయన పండిస్తాడు. ఆర్గానిక్ ఏంది, దీనికి ఏం ఎరువు కూడా వేయడు,
ఓకే. ఆర్గానిక్ రైస్.
ఆర్గానిక్ లాగా
ఓకే.
స్వామి కొరకే చేస్తాడు.
అంటే ఎన్ని పడతాయి బియ్యం గంతగానం అందరు పండిస్తే?
అంటే ఎన్ని పడతాయి అని అంటే ఎన్నైనా పోయచ్చు. ఇప్పుడు మనం భద్రాచలంలో అయితే కొన్ని కింటాలే కలుపుతారు, మీరు ఎప్పుడైనా చూస్తే తెలుస్తుంది.
ఓకే.
ఓ ఎంతమంది అంటే ఒక వంద మంది ఉంటారు కావచ్చు పొడుగుతా, ఇట్లా దొన్నెలాగా ఉంటుంది నుంచి అక్కడ దాకా మొత్తం పోస్తారు.
ఓకే.
ఈ పసుపు కుంకుమ వేసి కలుపుతూనే ఉంటారు.
ఓకే.
అక్కడ ఏంటంటే ఎరుపు బాగా వచ్చేటట్టు కుంకుమ కలుపుతారు. ఏది మన భద్రాచలంలో మరి ఎందుకు కలుపుతారు కానీ పచ్చగా ఉండేవి అక్షంతలు, ఎర్రగా ఉంటాయి.
ఓకే. ఓకే.
మనం ఆ పింకి పెండికి పంపిండ్రు కదా, అక్కడ నుంచి వస్తాయి మనకు కళ్యాణం అయినాక ప్యాకెట్లు తెచ్చిస్తారు.
ఓకే.
ఇప్పుడు రామాలయం నుంచి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళు తెచ్చిస్తారు.
ఓకే.
వాట్సాప్లో నేను
అంటే మళ్ళీ అవన్నీ వితరణ చేస్తారు అక్షరం తలవల బియ్యం అన్నీ.
ఎక్కడ ఎక్కడోళ్ళకి అక్కడికి పంపుతారు మళ్ళీ వాళ్ళు.
ఓకే ఓకే
ఇప్పుడు ఏదన్నా పుట్టినరోజు పెళ్లి రోజు అయితే కూడా అవే అక్షంతలు ఇక. అంటే ఇవి ఏంటంటే పవిత్రమైనవి, ఇవి ఎన్ని రోజులైనా ఉంటాయి.
ఓకే
కొంచెం పచ్చకర్పూరం వేసి
ఓకే.
మనకు మనకు దొరికిన మనకి ఎవరన్నా ఇస్తే అక్షంతలు పచ్చ కర్పూరం వేసి పెట్టుకుంటే కొన్ని ఎప్పటికైనా మన జీవితం ఉన్నంతసేపు ఉంటాయి, పాడు కావు.
ఆహా, పచ్చకర్పూరం వాసన వస్తుంది కాబట్టి. ఓకే ఓకే.
అంటే దానికి పురుగు రాదంట. ఇప్పుడు ఏంటంటే మన
మామూలు బియ్యం సంవత్సరానికి పురుగు వస్తుంది, అంటే ఆరు నెలలకి ఒక్కొక్క బియ్యం.
అందుకోసమే అందులో పచ్చకర్పూరం కలుపుతారు.
ఓకే
కలుపుకొని మనం మన ఇంట్లో ఏదన్నా శుభకార్యం పిల్లలను దీవించాలంటే అవి కొన్ని తీసుకొని మన ఇంట్లో కొన్ని కలుపుకొని వాడతారు.
ఓకే
మన ఇంట్లో పేరు వాళ్ళ ధనము పెట్టుకున్న కాడ ఉన్నా కానీ అదొక పవిత్రమైంది. మనం బంగారం ఎట్లయితే భద్రంగా దాచుకుంటామో ఈ అక్షంతలు అంతకన్నా ఎక్కువ అన్నట్టు.
ఓకే ఓకే.
ఇక రాములవారు మన పక్కకు ఉన్నట్టే. అది నమ్మకం, నాకైతే నమ్మకమే.
Okay okay okay.
ఎవరి నమ్మకం వాళ్ళది, కానీ భగవంతుడు మనకు పిలితే పలుకుతాడు. పలికిండా అంటారు, కానీ పలుకుతాడు. కానీ కొన్ని కర్మఫలాలు ఏంటంటే మనం అనుభవించాలి అంతే. రామునికి తప్పినాయా? సీతమ్మకు తప్పిందా?
అదే.
ఆయనకు తెలియదా సీత పతివ్రత అని? కొన్ని ప్రపంచంలో ఉన్నాం కనుక పరుల కోసం కూడా మనం కొన్ని అనుభవించాలి.
Okay okay
కొన్ని నిందలైనా మాటలైనా మనం ఎంత ఎవరైనా పూర్తిగా మంచిగా ఉండరు, ఎవరైనా ఏదో ఒకటి ఉంటుంది. కానీ అది బయటపడాలంటే మనకు కర్మ తక్కువ ఉంటే బయటపడతాం అంతే.
okay okay
cancer అయినా ఏ రోగమైనా మనకు ఉంటుంది. టీబీ అయినా క్యాన్సర్ కణాలైనా మన శరీరంలో ఉంటాయి. అవి బయటకు వచ్చినప్పుడే అది రోగం.
okay okay. బయటకు వచ్చి అదే అదే.
లోపల ఉన్నంతసేపు అది మనకు ఆరోగ్యమే అన్నట్టు. దాని కుటుంబం ఈతలకు వచ్చిందనుకో అప్పుడు మనకు క్యాన్సర్ అంటారు.
ఓకే ఓకే.
దానికి ఏమేమి ఉంటుంది ఒకట్లా ఖాళీ కడుపు ఉండద్దు అంటారు. ఖాళీ కడుపు ఉంటే కూడా ఆ కణాలు ఎక్కువ అవుతాయట. Energy main energy. ఇప్పుడు మన కరోనా చూసిండ్రు కదా, ఎనర్జీ పెంచుకోవాలి ఎనర్జీ పెంచుకోవాలి మంచిగా తినాలి అని.
ఇప్పుడు అదే ఫాలో అవుతున్నారు కదా.
ఎనర్జీగా ఉంటే ఏ రోగమైనా తట్టుకునే శక్తి, దాన్నే ఎనర్జీ అంటారు. తట్టుకునే శక్తి లేకుంటే ఇప్పుడు బలవంతులు తిడతారు, తిట్టిన వాళ్ళతో మనం తిడితే వాళ్ళు తోలుకోవాలి.
మనకు నోరు లేనప్పుడు వాళ్ళు ఏమన్నా అనుకొని అనుకోవాలి అంతే.
Okay okay.
లేదన్నా మన మన అనేటట్టు మనకు కూడా ఉండాలి కదా తెలివి. అది లేనప్పుడు సపరేట్ ఊకోవాలి. ఊకుంటే కూడా ఏమంటారు, అది దానికి తప్పు చేసింది అందుకే సపరేట్ ఊకున్నది అంటారు. కానీ ఆత్మకు సమాధానం చెప్పుకోవాలి. మనం తప్పు చేసినామా చేయలేదు, ఇక అది ఏమన్నా వేసుకొని అని కామ్గా ఉండాలి. వేసేటోళ్ళు ఎన్నైనా ఎత్తారు నిందలు, కానీ మనకు ఒక మనస్సాక్షి ఉంటుంది, దానికి సమాధానం చెప్పుకొని బతకాలి.
Okay okay okay.
నేను ఎక్కడికి పోయినా కానీ మన మన వీక్నెస్ పాయింట్ ఇంకోనికి చెప్పదు, భగవంతునికి చెప్పు. భగవంతునితో చెప్తే ఏంటంటే ఇది నా బిడ్డ అని ఒకనాడు కాకుండా ఒకనాడు మనకు తోడుగుంటాడు. కానీ ఎవ్వరు ఉండరు, ఒక కన్న తల్లి తప్ప ఎవ్వరు మనకు తోడు ఉండరు. అది తిట్టినా కొట్టినా దానికి ఉన్న ప్రేమ ఎవరికి ఉండేది.
Okay okay.
అమ్మ లోపల అన్నీ దొరుకుతాయి, అయ్య లోపల అన్నీ దొరుకుతాయి. ఎవరికి చెప్పినా లాభం ఉండదు. ఒకనాడు ఎత్తేస్తారు, నేను ఆనాడు అది చేసినా, నేను ఈనాడు ఇది చేసినా, ఇవాళ గట్లయింది అని ఇవన్నీ వస్తాయి. రామునికి ఆంజనేయునికే వచ్చినాయి. లాస్ట్కి ఏమన్నాడు ఆంజనేయుడు, నేను నీకు సీతమ్మ పోతే నిన్ను ఎతికియలేదా అన్నాడు రాముణ్ణి. అట్లా చిన్నోనికి కూడా నోరొస్తుంది. అందుకోసము మన మన కష్టాలు సుఖాలు చెప్పుకొని నవ్వు, కానీ కష్టాలు ఎవరితో చెప్పద్దు, మనం చీప్ అయిపోతాం. అందుకోసము భగవంతుని సేవ కొంచెం చెయ్యండి. కొంచెం కష్టం అవుతుంది కావచ్చు, గోర్లతో తీయాలి ఎందుకు కష్టపడడు అని అనిపిస్తుంది.
Okay. అవును.
కానీ దీని దీనిలో ఉన్న తృప్తి ఎలా దొరకదు మరి. మరి నేను ఇన్ని
అంటే దీనికైనా ఫుడ్ డైట్ ఉంటుందా మరి? అట్లుండి తీయాలా ఇట్లుండి తీయాలా? ఆ డౌట్ కూడా కొంతమందికి ఉంటాయి కదా.
ఫ్రెష్గానే ఉండాలి మరి.
అదే అంటున్నా.
ఇవాళ శుక్రవారం మంచి రోజు, మంచిగా ఉంటేనే తీయాలి, అట్టిట్లా కాదు ఇది.
ఓకే. ఓకే.
ఇప్పుడు పూజ ఎట్లా చేస్తావు నువ్వు, భగవంతుంది కదా అట్లా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎవరైనా చుట్టాలు నలుగురు వస్తేనే మనం ఇల్లును అంత దులుపుతాము, అంత చదువుతాము. మరి భగవంతుంది ఇంకెంత చేయాలి మనం, ఎంత శుభ్రంగా ఉండాలి
ఓకే. ఇప్పుడు మీరు తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
అంటే.
మీరు తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
నేను నాలుగో తారీఖు నాడు తీసుకున్నా. ఇవాళ ఎంత,
వాళ్ళ తొమ్మిది.
ఐదు రోజులే.
ఐదు రోజులకు ఎన్ని ఎన్ని ఒలిచిండ్రు?
ప్యాకెట్ల
ఒక బౌల్ అన్ ఒక బౌల్ అండ్ హాఫ్
కొన్ని గిన్నెకి కోమట్ల సుశీల తీసింది అంతే.
గివి తీసిండ్రు అన్నట్టు.
ఇవి ఇవి తీసిన ఇవేమో ఒక ఆమె తీసింది కానీ ఇంక ఇంట్లో కలపలే.
ఓకే ఓకే చూసినారా, ఏదైనా కష్టంతో కూడుకున్న పని ఇష్టంతో చేస్తే.
ఇదైనా కానీ కొంతసేపు చేసినాక యాస్ట్ వస్తుంది, వదిలేసేయాలి. కష్టపడి చిరాకు పడుకుంటే ఏ పనైనా చేయొద్దు. ఇష్టంతో చేస్తే కష్టం ఉండదు ఏ పనైనా.
ఓకే.
వంట పని వంట పని అయితే ఇష్టంతో చేయాలి, అది భగవంతుని ధ్యానంతో చేయాలి. తిన్నా కానీ అది అమృతంలాగా తయారవుతుంది. కొంతమంది జుట్టు ఇటు పెట్టి, చీర ఇటు పెట్టి, అటు ఇటు పెట్టి వంట ఇట్లా పోయి అయిందంటే అయిందంటారు. అట్లా కాదు, అట్లా కాదు.
మమ్మ అనిపించుకున్నాడు. ఓకే.
ఇప్పుడు కాదు, నేను మొదటి నుంచి అయినా స్నానం చేయండి. నేను మా మావయ్య పొద్దున ఆరు గంటలకు పోయినా అప్పటికే నేను స్నానం చేసి ఆరు గంటల వరకు టిఫిను అన్నము డబ్బా కడిగి ఇచ్చు తన మందం. ఏంటంటే అన్నము పరబ్రహ్మ స్వరూపం. ఎప్పుడైనా కానీ మనం ఆహారం శుద్ధి, ఆత్మశుద్ధి, భాండశుద్ధి అంటారు. భాండశుద్ధి అంటే ఇదే పాత్రల శుద్ధి, ఆత్మశుద్ధి, మనసు కూడా శుద్ధి చేసుకోవాలి.
పాత్ర శుద్ధి. ఓకే.
మనం మాట్లాడేటివి కూడా కొన్ని మంచి మాటలు మాట్లాడుతుంటే కొంచెం వినేటోళ్ళు మాత్రం, చూసేటోళ్ళు మాత్రం అబ్బో మన లోపాలు ఎంచుతారు కానీ మంచి ఎప్పుడు గ్రహించరు.
గ్రహించరు.
ఓ ఇదంతా కమ్మడిది, ఓ పెద్ద చెప్తుంది అంటారు. అట్లా కాదు, ప్రతి మనిషి లోపల చెడు ఉంటుంది, అది ఎప్పుడో బయటకు వస్తుంది అన్నట్టు, క్యాన్సర్ లెక్క.
ఎదుటి వాళ్ళని బట్టి కూడా బయటకు వస్తుంది. మెయిన్ లోపల ఉంటుంది.
మరి అద్దం ఎట్లుంటుంది? అద్దం చూస్తే రిఫ్లెక్స్ అవుతుంది.
నవ్వేటోళ్ళని చూస్తే నవ్వుతుంది, తిట్టేళ్ళని చూస్తే తిడుతుంది. అదే.
ఎండకు పెట్టు మన ముఖం కనబడదు, కళ్ళు మూసుకుంటాం. అట్లనే ఏదైనా అంతే, పాజిటివ్, ఎప్పుడు నెగటివ్ థింక్ ఆలోచించద్దు, భగవంతుడు మెచ్చుతాడు,
ఓకే ఓకే
అదే మనల్ని కాపాడుతుంది. మనకు కోట్ల రూపాయలున్నా ఎన్ని రూపాయలున్నా సచ్చినాక గడవారెత్తారు. ఉండంగా వానికి అంతున్నది గింతున్నది అని చెప్పుకుంటారు కావచ్చు, సచ్చినాక అబ్బా వాడు ఎంత మంచోడు అని పది మంది వస్తే అది బతుకు.
అప్పుడు మన జన్మధన్యం.
వాడు ఎవరికైనా పెట్టిండు బీజీ కొడుకు వేయిండు అని అంటారు. ఏమిటికా బతుకు? మన జన్మ ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం అనేది ఒడిచినాక ఒక్క నిమిషం కూడా ఉండడు మనిషి. నువ్వు సచ్చిన వాళ్ళందరినీ లెక్క పెట్టు, వాని కథ అయిపోయినాక అవతల పడతారు. నాటకం ఇది, తెర మీద నాటకము ముగింపు అనేది అవుతుందా? కొంతమంది ముగింపు అవుతుంది, కొంతమంది మధ్యలోనే పోతారు. నాటకం కూడా అంతే. ఇప్పుడు సీరియల్ వస్తున్నాయి, అన్నీ మంచిగా ముగింపు అవుతున్నాయి. మొదలున్నట్టు ఆట వెనక సీర ఉంటుంది, ఉంటలేదు.
ఏదైనా కానీ ఈ భగవంతుడు మన కర్మను పట్టుకొని వచ్చినాం మనం. మనం ఏది పట్టుకొని రాలే, కర్మ ఫలాలు తీసుకొని వచ్చినాం. నేను ఇంత మంచిగా చేస్తున్నా, నేను ఇన్ని చేస్తున్నా, నన్ను దేవుడికి ఇట్లా చూస్తాడని కాదు. పూర్వజన్మలో నువ్వు నాకే బాకు, నేను నీకే బాకు, అంతే. నువ్వు నాకు బాగుంటే నువ్వు పెడితే నేను తింటా, నీ ఇంటికి వచ్చి ఉంటా.
అంతే.
నేను నీకు బాగుంటే నా దగ్గరకు వస్తావు, అంతే. ఇది బాగా మనం పరిభాషలో మాట్లాడుకోవాలంటే
ఓకే ఓకే.
బస్సు ఎక్కుతాం, ఎంతోమంది కలుస్తారు. ఎవరిని బస్ వస్తే అటు దిగుతాం, ఎవరిని వాడు దిగిపోతాడు, అంతే కదా.
ఏమైనా స్టేషన్ వస్తే వాడు దిగిపోతాడు. లైఫ్ జర్నీ కూడా అంతే.
ఉన్నంతసేపు అయితే ఓ ఇక రాసుక పూసుకుంటాం. ఇది మన జన్మ కూడా గంతే. జన్మ అనేది పవిత్రమైంది. వచ్చినాయి, వచ్చింది. నేను అనుకోవద్దా, నేను అనుకుంటా కావచ్చు, నేను ఎవరికి అన్యాయం చేసిన నా కర్మలో నేను రాసుకొని వచ్చిన, అందుకే ఇట్లున్నది. ఉండంగా ఓ తీరు ఉంటుంది, పోయినాక మనిషి ఎవరైనా మనిషి దూరం అయినప్పుడు ఆ మనిషి విలువ తెలుస్తుంది, దగ్గర ఉన్నంతసేపు ఉండదు.
అంతే. అది వస్తువైనా మనిషి అయినా అంతే.
ఏదైనా మనకు ఒక్కొక్కసారి ఆ వస్తువు అది ఉంటుంది, దాన్ని పట్టించుకోము, దాని అవసరం ఉన్ననాడు దానికోసం వెతుకుతాం.
అవును. అది మిస్ ఒక్కరోజు కనిపించకుంటే తెల్లారి దాంతోనే పని పడుతుంది.
ఎందుకు అట్లా ఏదైనా ఎప్పుడు ఏది అవసరమో అది దానికోసం వెతుకుతాం.
ఓకే.
ఎప్పుడు మనసును కాలించద్దు. ఏదన్నా చెడు వస్తే ఇంకో దిక్కుకోవాలి. ఉంటుంది బాధ ఉంటుంది, కానీ వ్యక్తం చేయొద్దు. మన మన ముఖంలో వ్యక్తం చేసినామనుకో మన మనసు పాడవుతుంది, మన ముఖం పాడవుతుంది. కోపం వచ్చిన ముఖం చూడు ఎట్లుంటుందో అట్లా. డబ్బున్నోళ్ళు వేరే ఏం చేసినా వాళ్ళు కలుస్తుంది, వాళ్ళకు ఉన్నదని మనం అనుకోవద్దు. మన మనం ఇదే మంచిది. ఇంతకన్నా లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకంటే మనస్తున్నాయం మనం. మరి ఇల్లు లేకుండా ఉన్నారు, గుడ్డ లేకుండా ఉన్నారు,
ఫుట్పాత్ మీద బతుకుతలేరు అత్తమ్మ.
మరి వాళ్ళకంటే నయమే కదా అని అట్లా. ఇంకా ఏదో ఒక పని అయితే పెట్టుకుంటాం, వట్టిగానైతే ఉండం. పని ఉంటే ఏంటంటే పని మీద పోతుంది, వట్టి ఉంటే సినిమా రీల్లాగా వస్తుంది.
అదే.
ఏదో సామెత ఉంది, empty brain is devil's den అట.
ఎప్పుడైనా మనిషి ఖాళీగా ఉంచద్దు మెదడును.
అదే అది దయ్యం కొంపలాగా అయిపోతుంది.
ఖాళీగా ఉంచితే ఏంటంటే ఏ మనిషి అయినా వాడు చేసిందే కరెక్ట్ అంటాడు, దొంగ అయినా ఇంకెవడైనా వాందే కరెక్ట్.
ఓకే.
మన మనసు అట్లా ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఎదుటోడు చేసినవి అన్నీ తప్పులు కనబడతాయి. అప్పుడు ఏమైనా ఖాళీ ఉంటే ఏమైనా ఆలోచించవచ్చు.
ఓకే. అదే బుర్ర చెదలు పడుతుంది అది.
ఆ టైంలో ఆ మనిషి కనబడితే ఇంకా టెంప్ట్ అవుతారు.
పురుగు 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 వదులుతూ ఉంటుంది అది.
అందుకోసం ప్రశాంతంగా ఉండాలి. ఉన్నది ఇదే ప్రసాదం అనుకోవాలి అంతే. గుళ్ళే ప్రసాదానికి పోతాం, వాళ్ళకు పండత్తది, వాళ్ళకు లాస్ట్కు గీరి పెడతాడు. మరి
అవును, మనకి ఏది బాగుంటుంది అది వస్తుంది,
మరి అయ్యో పెట్టలేదని వాని మీద కోపం వస్తుందా? మనకు రాదు. భగవంతుని ఇదే అని కళ్ళకు అద్దుకొని తింటాం.
మనకి ఏది ప్రాప్తం ఉంటుంది.
అట్లా ఇది కూడా మన జీవితంలో ఏది దొరికితే దాన్ని మహాప్రసాదం అనుకోవాలి.
ఓకే అండి, లాస్ట్కి మా అత్తమ్మ చెప్పేది ఏంటంటే, మనం కూడా ఖాళీగా ఉంటే ఏదైనా టెంపుల్ ఉంటే వెళ్ళి తీసుకొచ్చుకొని ఒక పది గింజలు ఒలిచిన పుణ్యమాన్ని మా అత్తమ్మ లాంగ్వేజ్లో చెప్తుందన్నమాట. మీ దగ్గర ఏ టెంపుల్స్ ఉన్నా వెళ్ళి కలెక్ట్ చేసుకొని
ఏదో ఒక పని ఇప్పుడు మనకి ఇది ఊరికే రాదు కదా, అవకాశం వచ్చింది.
ఇలాంటి సేవ దొరకడమే అదృష్టం.
అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి.
అవును.
ఎట్లా అయోధ్య పోతున్నాయి ఇవి, మనం పోతామా? మనం పోతే ఎంత ఖర్చు అవుతుంది దాని వెనక.
అవును,
ఈ స్వామి దగ్గరికి పోతే ఒక్క ఇత్తు అయినా మన మన భక్తితో తీసిన ఒక్క ఇత్తు అయినా కానీ పడితే అది ఎంత అది.
మన చేత్తో తీసింది తన తన పాదాల మీద పడితే మనకు అదే వెయ్యి రెట్ల ఫలం.
రామయ్య వచ్చిండు అంటే అదొక పెద్ద సంతోషం. ఇప్పుడు ఇవి నా దగ్గరికి ప్రత్యేకంగా ఇంటికి వచ్చి ఇచ్చిండు. అందరు తెచ్చుకున్నారు, నీకు ఇయ్యన్నా అన్నారే. నాకేమద్దు, నేను గుడికి పోతే తెచ్చుకుంటా అనుకున్నా. ఇంటికి వచ్చి తెచ్చిచ్చిండు. తెచ్చిచ్చినాక వద్దని రాదు కదా.
వద్దని రాదు. Okay okay.
అంటే ఇక రామునికి ఇష్టం ఉండే నాకు ఇంటి దాకా తెచ్చిండు అనుకున్నా. ఇష్టంతోనే ఇస్తాను నేను.
Okay okay.
శుక్రవారం అని పొద్దుటి నుంచి ఇదే పని ఉన్నది నాకు.